మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం అమావాస్య అవుతుంది. ఈ ఇరవై ఒకటవ తేదీ రాత్రి రెండు గంటల నుండి అంటే పన్నెండు వరకు మనము పిఎం అంటాము, పన్నెండు తర్వాత అంతా కూడా మనం ఏఎం అని చెప్పేసి కౌంట్ చేస్తాం కదా. సరే, ఇరవై ఒకటవ తేదీ రాత్రి రెండు గంటల నుండి మనకు అమావాస్య ప్రారంభమవుతుంది. అంటే ఆదివారం పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంది. ఈ ఆదివారం అమావాస్య రావడం అనేటువంటిది చాలా విశిష్టంగా ఉత్కృష్టమైనటువంటి విధానము. సాధకులకు ఇదంతా కూడా చాలా అంటే ఎదురు చూసేటువంటి విధానము. కొంతమంది ఈ బదినికలు తీసుకునేటువంటి విధానం కావచ్చు, లేక తాంత్రిక సంబంధమైనటువంటి మూలికల సేకరణకు కావచ్చు, ఉపాసనలకు కావచ్చు, మంత్ర ఉపదేశాలకు కావచ్చు, చాలా విశిష్టమైన చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఇక ఈ రోజు ఏమి చేయాలి అంటే మీరు సహజంగా ఏం చేస్తారు అంటే ఉదయము నాలుగింటికి కానీ ఐదింటికి కానీ లేచి మీరు సాధన చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఉదయము నాలుగు, నాలుగున్నర ఇలా.